వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షకు డేట్ అనేది ఇంతవరకు అనౌన్స్ కాలేదు. సో దానికి సంబంధించి ఏవైతే అడ్డుగా ఉన్నటువంటి కోర్టు కేసులు ఉన్నాయో వాటిని పరిష్కరించి మెయిన్స్ ఎగ్జామ్ డేట్ ప్రకటించి త్వరగా మెయిన్స్ ఎగ్జామ్ పెట్టాలి అని చెప్పేసి తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి కిరణ్ సార్ గారు నిన్న మాట్లాడడం అనేది జరిగింది. అలాగే అభ్యర్థులు కనుక మళ్ళీ వినతి పత్రాలు ఇస్తే కానీ మనకు మెయిన్స్ రాత పరీక్ష సంబంధించినటువంటి డేట్ అనౌన్స్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ యొక్క మొత్తాన్ని కూడా ఈ యొక్క వీడియోలో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే చాలామంది అభ్యర్థులకు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి హోంగార్డు రిజర్వేషన్ సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉందో దాని మీద పూర్తి అవగాహన కూడా లేదు. సో మీకు అర్థమయ్యేటువంటి భాషలో చాలా సింపుల్గా దాన్ని కాస్త ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. 2012లో కొన్ని పోస్టులకు అప్పుడు డిస్క్వాలిఫై అయినటువంటి హోంగార్డ్స్ తమను ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని చెప్పేసి కోర్టును ఆశ్రయించడం అనేది జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు ఫైట్ చేస్తే 2022లో తీర్పు వారికి ఫేవర్గా రావడం అనేది జరిగింది. అందులో రెండు విషయాలను అయితే కోర్టు వారు పేర్కొన్నారు. ఒకటి, వారిని స్పెషల్ కేటగిరీగా పరిగణించాలి. రెండు, 2012 నుండి ఫైట్ చేస్తున్నటువంటి వారికి 2012 నుండి 2022 వరకు జీతాలు ఇచ్చి, అంటే ఆ కాలానికి సంబంధించినటువంటి జీతాలు ఇచ్చి వారికి పదోన్నతులు కూడా ఇవ్వాలని చెప్పేసి తీర్పుని ఇవ్వడం అనేది జరిగింది. ఇది నచ్చనటువంటి బోర్డు సుప్రీంకోర్టు వెళ్ళడం అనేది జరిగింది. ఇక్కడ వరకు ఒక క్లారిటీ. ఈ టైంలోనే మనకు 2022లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది పడింది. అందులో హోంగార్డు అభ్యర్థులు కూడా పాల్గొనడం అనేది జరిగింది. అందులో కొంతమంది ఏదైతే అర్హత మార్కులు ఉంటాయో 60, 70, 80 కేటగిరీ వైజ్ అవి తెచ్చుకోలేకపోవడం అనేది కూడా జరిగింది. సో వారేం చేసినారంటే హైకోర్టును ఈ కేసును బేస్ చేసుకుని ఆశ్రయించి వారిని ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలి, వారికి ఎటువంటి అర్హత మార్కులు అనేటివి లేకుండానే తదుపరి ఏవైతే సెలక్షన్ ప్రాసెస్ ఉందో దానికి వాళ్ళని ఎలిజిబుల్ చేయాలని చెప్పేసి వేయడము, హైకోర్టు వారు వారికి ఫేవర్గా ఇవ్వడము, కనీస అర్హత మార్కులు లేకపోయినప్పటికీ కూడా ప్రిలిమ్స్ రాత పరీక్షలో వారి ఈవెంట్స్లో పాల్గొని మెయిన్స్ రాత పరీక్షకు కూడా కొంతమంది అర్హత సాధించడం అనేది జరిగింది. ఇప్పుడు గనక ఒకవేళ సుప్రీంకోర్టులో బోర్డు వారు గనక విన్ అయితే ఎవరైతే కనీస అర్హత మార్కులు లేకుండా ఈవెంట్స్లో పాల్గొని ప్రధాన పరీక్ష ఏదైతే మెయిన్స్ రాత పరీక్ష సంబంధించి ఎలిజిబుల్ అయినారో వాళ్ళందరూ కూడా డిస్క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఇది జనరల్ అభ్యర్థులకు న్యాయం చేకూరేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇక్కడ చాలా ల్యాగ్ అనేది అవుతూ ఉంది. గత 2 సంవత్సరాలుగా ఈ నోటిఫికేషన్ నడుస్తూనే ఉంది. దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా జనరల్ అభ్యర్థులకు న్యాయం చేకూరేలా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నేనైనా కానీ, కిరణ్ సార్ అయినా కానీ, లేదా పోలీస్ వారియర్స్ అని చెప్పేసి టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నటువంటి నా మిత్రులు సభ్యులైనా కానీ పోరాటం చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి నిన్న తిరుపతి ప్రెస్ మీట్ పెట్టి మన యొక్క కిరణ్ సార్ గారు ఈ యొక్క ఏదైతే కోర్టు కేసులు ఉన్నాయో వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించి, ఎందుకంటే ఇప్పటికే చాలామంది అభ్యర్థులకు ఏజ్ కూడా లాస్ అయిపోయినారు. ఇప్పటికే దాదాపు కొంతమందికి 35 సంవత్సరాలు కూడా వచ్చి ఉంటాయి. ఇదే వారికి లాస్ట్ నోటిఫికేషన్, నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఏజ్ అనేది ఉండదు. కాబట్టి వీలైనంత త్వరగా ఆ ఏవైతే కోర్టు కేసులు ఉన్నాయో వాటిని పరిష్కరించి మెయిన్స్ రాత పరీక్షను గనక ఈ 2 నెలల్లో గనక మీరు గనక నిర్వహించినట్లయితే అభ్యర్థులు బాగుపడతారు. ఈ యొక్క నిరుద్యోగ అభ్యర్థులు దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ నమ్ముకుని ఉన్నారని చెప్పేసి వారు తిరుపతి ప్రెస్ మీట్లు అయితే తెలపడం అనేది జరిగింది. మీరు కూడా మీకు తెలిసినటువంటి వేలో శాంతియుతంగా వినతి పత్రాలు మీకు తెలిసినటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఇచ్చి ఈ యొక్క కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏవైతే పరిష్కారం కానటువంటి కోర్టు కేసులు ఉన్నాయో వాటిని త్వరితగతిన పరిష్కరించి, ఎందుకంటే మనకు సమ్మర్ హాలిడేస్ కూడా ఉన్నాయి. సమ్మర్ హాలిడేస్ కనుక వచ్చినాయంటే ఇది చాలా లేట్ అయిపోతుంది. ఒక 6 నెలలు, 7 నెలలు, సంవత్సరం పట్టినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు మనం మెయిన్స్ రాత పరీక్ష. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ కోర్టు కేసులను పరిష్కరించి కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్ష నిర్వహించాలని చెప్పేసి వినతి పత్రాలు ఇవ్వండి. ఇవ్వకపోతే మాత్రం ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నట్టే ఉంటుంది, 2022 నుంచి 2025 వరకు కూడా ఏం చేస్తున్నావు అంటే కానిస్టేబుల్కు మాత్రమే నేను ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పేసి మనము చెప్పుకునేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. ఈ పరిస్థితిలోకి మనం రాకూడదంటే మాత్రం డెఫినెట్గా వినతి పత్రాలు అనేటివి ఇవ్వండి. ఇంకా ఎవరైనా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉండి, గుర్తుపెట్టుకోండి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉండి వారు ఏదైనా కోచింగ్ సెంటర్లో గనక ఎగ్జామ్స్ రాస్తూ 80, 90 అటువంటి మార్క్స్ తెచ్చుకుంటూ, లేదా కోచింగ్ సెంటర్కి వెళ్ళలేక కానిస్టేబుల్ నోటిఫికేషన్కు సంబంధించి ఒక జాబ్ నేను కొట్టాలి, ఇదే నాకు లాస్ట్ నోటిఫికేషన్, ఇదే నాకు లాస్ట్ ఛాన్స్ అనేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు మనం లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. దగ్గర దగ్గర ఇప్పటికీ మన యొక్క లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో 300 మంది కానిస్టేబుల్ అభ్యర్థులు మన యొక్క లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి రోజు నేను ఇచ్చేటటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి టైం టేబుల్ ఫాలో అవుతూ ప్రతిరోజు ఎగ్జామ్స్ రాస్తూ ఈ కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షకైతే ప్రిపేర్ అవుతున్నారు. దాదాపుగా సిలబస్ మొత్తము కనీసం 2 నుంచి 3 సార్లు రివిజన్ అయ్యేలా ప్రతిరోజు ప్రతి టాపిక్ మీద ఎగ్జామ్ పెడుతూ ప్రతిరోజు మీకు టైం టేబుల్ ఇచ్చి 120 నుండి 130 మార్కులు సాధించే విధంగా మిమ్మల్ని ప్రిపేర్ చేయించడము, అలాగే పర్సనల్ గైడెన్స్ అనేది కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది మన యొక్క లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో. ఇందులో మీకు ప్రతిరోజు ప్రణాళికాబద్ధమైనటువంటి టైం టేబుల్ ఇచ్చి ప్రతిరోజు కూడా కనీసం 50 మార్కులకు తగ్గకుండా సబ్ ఇన్స్పెక్టర్ రేంజ్లో ఎగ్జామ్ పెట్టి మీకు కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షలో 120 నుండి 130 మార్కులు తగ్గకుండా ప్రిపేర్ చేయించడంతో పాటు మీకు పర్సనల్ గైడెన్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో కనుక జాయిన్ కావాలనుకున్నటువంటి విద్యార్థులు స్క్రీన్లో కనిపిస్తున్నటువంటి నా నెంబర్ 9885153134 అనేటువంటి నెంబర్కు 300 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్తో పాటు మీ యొక్క constable అప్లికేషన్ ఫోటో కానీ స్టేజ్ ఫోటో కానీ అదే నెంబర్కు వాట్సాప్ చేసినట్లయితే మీకు గ్రూప్ లింక్ పంపుతాను. జాయిన్ కండి. ప్రతిరోజు ప్రణాళికాబద్ధమైనటువంటి టైం టేబుల్ ఫాలో అవుతూ ప్రతిరోజు కూడా ప్రతి సబ్జెక్టులోని ప్రతి టాపిక్ కవర్ అయ్యే విధంగా సబ్ ఇన్స్పెక్టర్ రేంజ్లో ఎగ్జామ్స్ రాస్తూ కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షలో 120 నుండి 130 మార్కులు సాధించే విధంగా నేను ఇచ్చేటటువంటి పర్సనల్ గైడెన్స్తో మీరు కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షకు ప్రిపేర్ కండి. నేను సన్నద్ధం చేస్తాను. వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. వీడియో కనుక కొత్తగా చూస్తూ మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.